వస్తారా?
నేనేమన్నాను? జస్ట్ ఏమా ఉమా బాగున్నావా అని అన్నాను.
అయ్యో, మళ్ళీ వచ్చారు.
దాని మాత్రానికే నన్ను ఇంత మాట్లాడాలా? నేనేమన్నాను? ఏమమ్మా ఎక్కడన్నా నాకు తిమ్మిడి, నా కాలు తిమ్మిడి వచ్చిందని ఎన్నిసార్లు దొక్కుద్దో చూపించు చూపించు. కాదు కాదు కాదు, ఇందాక చిత్తూరులో మాకు అన్నం అన్నం.
అరుణాచలం స్టార్ట్ అయ్యి మధ్యలో డిన్నర్ చేసి ఇప్పుడే తిరుపతిలో స్టే చేయబోతున్నామండి. తిరుపతిలో స్టే చేసేసి పొద్దున్నే మనం లేసి.
హాయ్ ఫ్రెండ్స్, 1 o'clock అయింది ఫ్రెండ్స్ ఇప్పుడే.
ఏంటి రావట్లేదు? తీయండి తీయండి.
హెవీగా అయింది.
కిడోస్ అందరు వచ్చారు. Hi girls.
Daddy, మేము నొక్కాం డాడీ, అది మధ్యలో అయిపోయింది డాడీ.
అసలు వేయలేను, ఫస్ట్ వేయలేను డోర్.
అసలు నేను రాలే.
పుట్టకు జుట్టు వచ్చింది.
సో ఇప్పుడైతే ఇక్కడ తిరుపతిలో రూమ్ తీసుకున్నామండి. రూమ్ తీసేసుకొని ఇక్కడ రెస్ట్ తీసేసుకొని రేపు మార్నింగ్ స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాం.
అమ్మా ఎక్స్క్యూజ్ మీ.
All good, all good. నువ్వు పడుకోండి కదా.
వేదాంత్ ఆల్రెడీ వచ్చేసిండు.
Good night.
Room చాలా బాగుంది కదా ఇక్కడ కూడా.
నువ్వు పడుకో.
ఏసీ ఆన్ చేసేసుకుంటే అయిపోతుంది ఇంకా.
ఏ ఎక్కడ
యశు పాప
ఆ మూల
నచ్చిందా? Okay done. Vedant అయితే ఫుల్ అలసిపోయాడండి. మంచి చూడండి ఫ్రెండ్స్, ఎంత కలిసి వచ్చినా కూడా వీళ్ళు వీళ్ళు ఎప్పటికీ ఒకటే, మేము వేరు కాండం.
మాకు ఆడ రాదా ఏసీ? ఇంత పెద్ద
వస్తుంది డోర్ వేసి ఏసీ మొత్తం వస్తుంది. ఎవరు 16లో పెట్టి ఏసీ 16లో పెడుతున్నారు.
ఇట్లా కబోర్డ్స్ వచ్చాయి మంచిగా. ఇక్కడ ఏమైనా బట్టలు హ్యాంగ్ చేసుకోవచ్చు అనమాట మనం. అండ్ మన పర్సనల్ థింగ్స్ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. ఇక్కడ లగేజ్. ఎంతైనా మీరు మీరు ఒకటే, అందుకే సేమ్ రూమ్ తీసుకున్నారు కదా. అంతేలే అంతేలే అంతే అంతే.
కాదు, మీరు వచ్చేసి మా రూమ్కి వెళ్ళిపోతుంది. నేను కూడా ఉన్నాను ఇక్కడ. ఇచ్చాడేంటి వీడు?
సొంత గిరి ప్రదక్షిణ చేసి బొబ్బలు చూపెట్టండి వదిన.
నాకు
చూడండి, నిన్న గిరి ప్రదక్షిణ చేసి
ఏదిరా ఇక్కడ ఎక్కడన్నా నాకు తిమ్మి, నా కాలు తిమ్మిడి వచ్చిందని ఎన్నిసార్లు దొక్కుద్దో ఏ చూపించు చూపించు. కాదు కాదు కాదు, ఇందాక చిత్తూరులో మాకు అన్నం అన్నం ఉంది కానీ రైస్ ఉంది కానీ కూర లేదండి.
వద్దన్నయ్య, మర్చిపోతున్నా దాన్ని.
అది ఒక అద్భుతమైన ఘట్టం జరిగింది మాకు చిత్తూరులో.
వద్దు.
లేదు రా చూపించు.
మధ్యలో ఉండండి.
ఇగో
ఇదో బొబ్బ, అమ్మో లైటింగ్,
లైటింగ్ ఏరా బొబ్బ కనిపించట్లేదు.
అమ్మా పూరి ఊపింది.
పూరి ఏయ్ మధు, రేపు పూరి మీ ఆలు చట్నీ ఒకటి కొనుక్కో. కాదు మధు, పూరి ఉంది, రేపు ఆలు పూరి కొనుక్కో.
చున్నీ లేదు.
చూడు వీళ్ళు ఎట్లా చేస్తున్నారు నన్ను.
పిల్లలు రేపు గప్చిప్, ఇక్కడ గప్చిప్ ఉంది నాన్న. వీళ్ళు బొక్క పెట్టు అని నిన్నే ఉంటుంది.
చూడు ఎంత ఘోరం.
ఓకే, ఇప్పుడు ఈమె కాళ్ళని పరిశీలించారు. ఇప్పుడు మా
పడిపోతే వేణన్నే పట్టుకున్నాను నన్ను. ఈ కాలు ఇలా మడత పడిపోయి ఇదంతా
ఇప్పుడు
అవునవును
వాసింది.
ఆయన పట్టుకోవడం వల్ల నీకు ప్రాబ్లం వచ్చిందా?
అన్నయ్య పట్టుకున్నాను నన్ను, లేకపోతే బోర్లు పక్కబడేదాన్ని.
ఎట్లా చూపించు ఒకసారి, మేము చూడాలి ప్రాక్టికల్ గా. నువ్వు ఎందుకు మాట్లాడుతూ వాకింగ్ చేస్తున్నావు?
నాకైతే బొబ్బలు రాలేదు,
నడక మారింది, నా స్టైల్ మారింది.
నాకు బొబ్బలు రాలేదు వేణు నడిస్తే. ఈ రోజు దర్శనానికి వెళ్ళినప్పుడు చీర కాలంలో పడి
అవును, నిన్న వెళ్ళినప్పుడు ఏం కాలేదు కానీ గిరి ప్రదక్షిణకి ఈ రోజు బాగా స్వెల్లింగ్ అయింది.
అట్లా కాలు వస్తే హాయ్ వస్తాను పడుకుంటాను, పడుకుంటాను నాకు.
అవును, సరే సరే చలో నా.
నువ్వు నన్ను జాగ్రత్తలు ఎక్కిరించావా?
మొత్తం పేరు.
ఏంటమ్మా ఏం కావాలి? ఇంత దూరం వచ్చింది కదా మా చెల్లి, కష్టపడి మళ్ళీ అది తీసుకొస్తా, మళ్ళీ ఇక్కడి నుంచి రావాలి. సారీస్ట్ అనుకోండి, ఏమని అనుకోండి, అది నన్ను ఎంత ఏడిపించిందో నాకు మాత్రం తెలుసు. మళ్ళీ అడగమ్మా. చిన్నగా పట్టు. గుడి గుడి నడకలట.
అప్పటడుగులే మణిమాణిక్యాలు. నాకు కాలు తిమ్మిరి పట్టినప్పుడు మా ఇంట్లో పట్ట పట్ట దాన్ని ఎవరు చూడు వీడియోలో ఎంత హింస పెడుతుంది అనుకున్నారు. ఆ? ఆ? బాగుంది నాకు, I like. లేకపోతే వంట చేసినప్పుడు 100 సార్లు చదువుతుంది.
చేతులు కాళ్ళు నొప్పులా?
ఆ?
నీ కాళ్ళు నొప్పులు వేసేది.
మామిడి కాళ్ళు అయితే రాల్చి అంత ఉండవు, ఈజీగా వచ్చొచ్చు. గాలి బుస్స అంటుంది, వీడియో అప్పుడు వస్తుంది.
వస్తుంది వస్తుంది.
అవి వచ్చినంతసేపు బాగుంటాయి, తర్వాత మళ్ళీ నొప్పి వస్తుంది.
వేద జస్ట్.
ఇలా తీసుకుంటాను ఇక్కడ బిర్యానీ టిఫిన్ కూడా.
అయిందా? తొందర రండి.
ఎందుకు? సరే వెళ్దాం.
నాకు ఇప్పుడు టిఫిన్ వచ్చింది.
సో హైదరాబాద్కి రిటర్న్ అయ్యామండి. మార్నింగ్ తిరుపతిలో స్టే చేసామని చెప్పాం కదా. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అవుతున్నారు అందరూ,
బాగుంది.
ఎలా ఉంది?
స్నానాలు చేస్తున్నారు. సో మేము కిందికి వచ్చి
గుడ్డా బ్యాడా?
బాగుంది.
బ్రేక్ఫాస్ట్ చేద్దామని ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం. మధు గారికి అయితే పూరి వచ్చింది,
నాకే ఫస్ట్ వచ్చింది, ఇది ఎవరికి
వాడికి ఇష్టం.
నీకే ఫస్ట్ వచ్చింది.
రాలేదు, ఇడ్లీ కూడా రాలేదు.
సో ఎలా ఉంది పూరి, బాగుందా?
బాగుంది.
బాగుందండి. మనకి ఇంకా టిఫిన్స్ రాలేదు.
మాకు రాలేదు ఇంకా. చందు గారు నేను ఆర్డర్ చేసింది ఏంటంటే ఇడ్లీ, ప్లేట్ ఇడ్లీ, ఒక సాంబార్ డిప్పు, ఇది వడ,
మాదేది ఇడ్లీ. ఎస్, సాంబార్ వడ, వడా సాంబార్.
వడ సాంబార్.
అసలు పూరి లేట్గా వస్తుంది, పూరి తొందరగా వచ్చింది.
ఇక్కడ అంబియన్స్ అయితే బాగుందండి. లోపల మన పాత అంటే వెంకటేశ్వర స్వామికి సంబంధించిన ఫొటోసు, అన్నమయ్య ఫొటోసు, సో ఇలా చాలా బాగా డెకరేట్ చేశారు హోటల్లో అయితే.
అవును.
చూస్తే మనం ఆధ్యాత్మికంగా తిరుపతిలో ఉన్నాం అన్న ఫీలింగ్ తీసుకొస్తున్నారు.
వేర్ is weather? Weather
పైకి వెళ్ళేసి వస్తాను అది.
అవునండి.
దోశ వచ్చింది,
సో ఇదైతే చాలా బాగుంది ఇక్కడ.
దోశ బాగుందిరా చూడ్డానికి కూడా లుక్ బాగుంది.
మన వేదార్ ఆర్డర్ చేసిన దోశ
బాగుంది.
యాక్చువల్గా ఇలానే ఉంటుందో లేదో తెలియదు కానీ చిన్నుకి అని చిన్నగా చేయమని చెప్పారు మధు గారు, చందు గారు సారీ. సో అందుకోసం అట్లా వచ్చింది.
వాళ్ళు పెద్ద అయితే తినట్లేదు.
సో కంటిన్యూ అయితే మా వీడియోస్ వ్లాగ్ని కంటిన్యూ చేయండి. ఇంకా అందరూ దిగి వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేశాక ఇంకా స్టార్ట్ అయిపోతాము. వచ్చాడు Veda. Your breakfast is ready.
ఇది సో అదే, సో
ఫ్రీయా మీకు?
So
ఇది
అదేం దోశ?
complimentary
ఇది ఏంటి స్పెషల్ దోశ?
pizza.
జిన్ని దోశ అంట.
జిని దోశ అంటారు. సో ఇది చాలా స్పెషల్ గా
జిన్ని దోశ.
చీజ్ కదా అండి?
కడప కారం. కడప కారం.
Cheese and paneer.
ఇది కడప కారం దోశ.
కడప కారం.
ఒక్కొక్కటి ఆగండి. సో ఇది ఫస్ట్ ఇది టేస్ట్ చేయమ్మా.
Cheese cheese and paneer జిన్ని దోశ అంటారంట. Tirupati special dosa.
చెప్పు చెప్పు.
Cheese and paneer
Actually tiffin ఎంత
జిన్ని దోశ.
జిన్ని దోశ.
బాగున్నాయంటే మేము ఆర్డర్ ఇస్తూనే ఉన్నాం. టిఫిన్ అయితే పూరి ఇచ్చాము, ఇడ్లీ అయితే సేమ్ మనం చట్నీ అదంతా అదిరిపోయింది, ఇంట్లో ఉన్నట్టే ఉంది సేమ్.
పూరి సూపర్ ఉంది. టేస్ట్ మొత్తానికి. ఇది కడప కారం దోశ.
ఇది కడప కారం దోశ.
దోశ అది ఆనియన్తో ఉన్న దోశ కారం వేస్తారు.
బాగా మిస్ అయిపోయింది.
అండ్ రైట్ నో అవి ఏం చేస్తున్నారా?
మీరు రండి తొందరగా.
యాక్చువల్లీ టేస్ట్ చేశానండి, చాలా అంటే చాలా బాగుంది.
అయిపోతుంది, తొందర రమ్మని వాళ్ళని.
కిడ్స్కి అయితే మస్ట్ అండ్ should గా ఇది ప్రిఫర్ చేయొచ్చు అనమాట.
ఇంకా వస్తున్నారు, ఉంటాయి కదా టిఫిన్స్.
కిడ్స్కి అయితే మస్ట్ అండ్ should గా ఇది ప్రిఫర్ చేయొచ్చు, బాగా ఎంజాయ్ చేస్తారు.
అండ్ మాది video
జిన్ని దోశ, జిన్ని విత్ అంటే cheese with paneer.
పర్లేదు. సో రైట్ నో నా favourite vada sambar, pongal sambar is my favourite. So ఇప్పుడు నేను అదే తింటున్నాను. సో ఇప్పుడు నేను వడా సాంబార్ తింటున్నాను.
ఇది డీప్ డిప్ అంటండి, బాగా డ్రైవ్ చేసింది లోపల.
Deep dip.
నాకు చాలా చాలా ఇష్టం అసలు. షూటింగ్లో కూడా ఇదే తినేవాడిని. షూటింగ్లో పొంగల్ సాంబార్, ఇడ్లీ, వడా సాంబార్ ఇవే My favourite.
అవునా? ఓకే.
నేను కూడా అదే ఆర్డర్ చేసుకున్నాను. డీప్ డైవ్ చేసిన
సాంబార్ వడ అది కూడా.
వడ.
ఎంతైనా తిరుపతి వంటలు తిరుపతి వంటలే అద్భుతంగా ఉన్నాయి అసలు.
నైట్ చాలా మిస్ అయ్యాను మేము ఫుడ్ని. అదొక
నిజంగా వెంకటేశ్వరుడు కరుణించాడేమో ఇంత మంచి ఫుడ్ తింటానికి అనిపిస్తుంది.
నేను
నిజంగా చాలా బాగుంది. మనం ఎక్కడికైనా వెళ్ళొస్తే ఫస్ట్ మన ఫుడ్, మంచి ఫుడ్ దొరకకపోతే చాలా చిరాకుగా ఉంటుంది, చాలా చిరాకుగా ఉంటుంది.
జర్నీ ఎంత
కాబట్టి నేనైతే the best 100కి 100 ఇస్తాను ఈ హోటల్. చాలా బాగుంది ఫుడ్ అయితే, ఎంత బాగుంది ఫుడ్. ఇది మా ఊరు కాదు, ఇది ఫ్రీ రివ్యూ కాదు, మాకేం వాళ్ళు ఫ్రీ ఇస్తలేరు. నేను నా ఓన్గా చెప్తున్నాను. మీకు ఇష్టమైతే రండి, నాకైతే చాలా బాగా.
కొన్ని అన్ప్లాన్డ్గా చేసుకుని వచ్చి స్టే చేసిన కాడనే ఫుడ్ ఎంజాయ్ చేస్తాం, అకామిడేషన్ ఎంజాయ్ చేస్తాం.
ఈ హోటల్
ఇక్కడ మేము అకామిడేషన్ కన్నా ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం.
యోధా వాళ్ళని రమ్మని చెప్పండి తొందరగా.
నందకం, నందకం హోటల్ పేరు నందకం.
రోజా స్నానం చేయలేదు.
నందకం
వచ్చిన వాళ్ళనే రమ్మనొచ్చు కదా,
ప్యూర్ వెజిటేరియన్ రెస్టారెంట్.
రమ్మంటే దీవెన్ స్నానం చేస్తుందంట, వస్తాను.
తిరుపతి మనం ఎక్కడి నుంచి వచ్చినాం?
అయిపోద్ది. నీకు రాదులే కానీ కొత్తది మాట.
మనం అరుణాచలం నుంచి, అరుణాచలము వయా చిత్తూరు నుంచి.
చిత్తూరు.
చిత్తూరు. చిత్తూరు నుంచి తిరుపతి వచ్చే వేలో ఉందన్నమాట. చాలా బాగుంది. హైవే మీద ఉంటుంది లెఫ్ట్ సైడ్.
మీకు నైట్ చూపించా కదా,
చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఎస్,
అది మాపల్లి వంటల్లో పెడతారో జబర్దస్త్ దీవెన దాంట్లో పెడతారో తెలియదండి, కానీ మీరు ఖచ్చితంగా చూడండి. మధు గారు చెప్పింది మొత్తం, అంటే వ్లాగ్ మొత్తం దాంట్లో ఉంది వాళ్ళ వ్లాగ్ లో.
తిను తిను.
ఆర్డర్ చేయలేదు, చేసుకోవాలి.
హ్యాండ్ వాష్ చేసుకోవాలి.
హ్యాండ్ వాష్ అంటే చూసుకోండి.
ఓ వాళ్ళకి ఇచ్చు నానా స్పెషల్ దోశ, పిజ్జా దోశలు.
దీవెన్ పిజ్జా
పిజ్జా దోశ తింటావా?
చెప్పినా
పూరి ఉంటే చాలు వాడికి.
పిజ్జా పూరి ఉంటే తింటాడు. పిజ్జా పూరి ఉంది తింటావా?
పూరి కర్రీ, పూరి కర్రీ, పూరి చాలా బాగుంది.
నిజంగా చాలా బాగుంది.
నాకు ఇట్లా ఇష్టం.
చట్నీ కన్నా కూడా పూరి విత్ చట్నీ బాగోదు కానీ
మీకు తెలుసా, మన సైడ్ తినం,
అవును పూరి కర్రీ అను పూరి అయితే చాలా సాఫ్ట్గా ఉంది అసలు.
పూరి కర్రీ అను పూరి చాలా సాఫ్ట్గా ఉందని చెప్తుందండి ఆవిడ. వాయిస్ వినిపిస్తుంది వినిపిస్తుంది.
ఒక్కటి కూడా ఆర్డర్ చేయకుండా.
నేను వచ్చేసరికి నా కోసం ఆర్డర్ చేసి పెట్టించాను, నేనేం
అమ్మా ఏం చెప్తావు? పొంగల్ సామా. ఓ my God, యోధక్క వచ్చినప్పుడు తింటది ఇప్పుడు.
మనం ఆ లైన్లోకి వెళ్ళలే.
ఈ హోటల్లో మాత్రం ప్రైజెస్ అయితే చాలా అంటే రీజనబుల్ ప్రైజెస్ అండి. అంటే అసలు మేము ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత రీజనబుల్గా ఉంటాయని.
చాలా కాస్ట్ ఉంటాయి.
టేస్ట్ కూడా అసలుకి సూపర్ టేస్ట్ అండి, సూపర్ టేస్ట్.
టేస్ట్ బాగున్నాయి.
ఎంత ఉంది?
మేము అంటే మొత్తం అరుణాచలంలో అయితే తీయ తీయ అన్ని అంటే ఏది తినా తీయ తీయగానే ఉన్నాయి.
మామూలుగా ప్లేట్ ఇడ్లీ 30, 35, 35.
సో ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు మన ఆంధ్ర టేస్ట్ తగిలింది. ఎస్పెషల్లీ మన ఇదేమి తిరుపతిలో చిత్తూరు టేస్ట్
తిరుపతి తిరుపతి
తిరుపతి, చిత్తూరు నుంచి
వచ్చేసామా?
తిరుపతి
తిరుపతి ఇది
ఓకే,
తిరుపతి.
తిరుపతి అవుట్
అవుట్కట్స్
అవుట్స్కట్స్ లో ఉన్నాం.
కట్ లో ఉన్నాం మనం.
ఓకే, సూపర్ ఉందండి. మీరు ఎవరైనా ఈ రూట్ లో పోతే మాత్రం ఈ హోటల్ని ఖచ్చితంగా అంటే ఆగి టేస్ట్ చేసి వెళ్ళండి. మేము చెప్పేది ఏది రాంగ్ కాదు అసలు. మీరు టేస్ట్ చేసిన తర్వాత మీరే అంటారు చాలా తక్కువ చెప్పామని.
అవును.
సూపర్ ఉంది ఫుడ్ అయితే, చాలా బాగుంది.
సూపర్. నీది అయిపోయిందా నాన్న? హ్యాండ్ వాష్ చేసుకున్నావా?
సో మేము నా టంగ్ మామూలుగా నేను ఏది చెప్తా అందరూ టోపీ మాత్రానే అన్నా కాదు. జనరల్గా వీళ్ళు ఏమంటారంటే మీరు ఏదంటే జరుగుతుంది అనమాకని అన్నారు. సరే సరదాగా నేను అన్నా కదా, దర్శనం అయ్యాక మనకి 4 అవుతుంది వెళ్ళేసరికి బయటికి అన్నాను.
అప్పుడే మనకి లంచ్ అని చెప్పారు.
లంచ్ అని చెప్పా 4-5 మధ్యలో. అయితే బేసిక్గా మాకేం జరిగిందంటే ట్విస్ట్ చూడండి, 3 అలా అవుతుంది. ఆ టైంలో మేము ఫ్రీ దర్శనం వెళ్తున్నాం లైన్, అదే ప్రకారం వెళ్ళుంటే 6 అయ్యేది మాకు.
లైన్.
కానీ మధ్యలో ఎందుకు వదిలేశారండి మమ్మల్ని.
మా దగ్గర చాలా వదిలేశారు.
అంటే 4 దాటదు కదా
అది ఎట్లా అయిపోయిందంటే అసలు మీరు నమ్మరు. అవి కొన్ని కొన్ని మెరాకిల్స్ అంటారు కదా, అట్లా జరిగింది. కరెక్ట్గా వదిలేశారండి. మళ్ళీ మేము 4 కల్లా బయటకు వచ్చాం. వీడి ముఖం చూడండి, నువ్వు అనకరా నువ్వు అనకరా నువ్వు అనకరా నువ్వు అనకరా అని. నిన్న కూడా అంతే అన్నాను సార్, నైట్ ఈ టైం వరకు అయితే మనకి భోజనం అని. ఆ టైం అయిపోయింది.
నైట్ మా తిప్పలన్నీ మీరు అంటే ఇంకో బ్లాగ్ లో పెడతామండి చూడండి.
చూడలేదు, తీయలేదు.
అసలు ఆ వీడియో తీయలేదు, ఆ ఎక్స్పీరియన్స్ మాత్రమే చెప్తాము.
కానీ నైట్ మేము మిస్ అయినందుకు ఇప్పుడు సూపర్ ఫుడ్ అయితే తిన్నాం. చాలా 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 బాగుంది.
అంటే ఒక ట్రిప్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఎక్స్పీరియన్సెస్ అవుతాయి, డెఫినెట్ గా ఫేస్ చేయాలి ఎవరైనా, తప్పదు. ఇంకా అంత సవ్యంగా అవుతుంది అని అనుకోవద్దు.
అయిపోతుంది ఏంటంట చింతలు నమ్మటం
చిన్న చిన్నవి ఏవో ఒకటి మనం ఎక్స్పీరియన్స్ తీసుకుంటూ ఉంటాము. సో మాకైతే మంచి ఎంజాయ్ ట్రిప్ అయితే ఫుల్ ఎంజాయ్ అయిపోయింది.
ఎవరు
ఫుడ్ దగ్గర మేము సచిన్
పూరి ఏది బాబు? పూరి వస్తుందమ్మా,
ఫుడ్ బాగా నచ్చిందండి ఇక్కడ.
చాలా బాగుంది. మీరు డెఫినెట్గా ఆర్డర్ చేయాల్సింది ఇడ్లీ చేయండి, పొంగల్ చేయండి,
లేదు, పూరి పూరి
కడప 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 కారం
అది కడప దోశ చేయండి.
కారం
ఇది నేను
దోశ
దోశ.
తినలేదు, ఇది ఎలా ఉంది? బాగుందా?
చాలా అంటే చాలా బాగుంది.
అంటే మీరు దోశ విత్ పిజ్జా ఎక్స్పీరియన్స్ చేయాలంటే ఇవి బాగున్నాయండి.
వెయిట్ ఎస్. సో ఫస్ట్ కాదు,
పూరి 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 పూరి
పూరి, పూరి కంపల్సరీ, పూరి కంపల్సరీ,
వినండి వినండి.
పూరి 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 లేదు పూరి పూరి
లేదు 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 లేదు, ఇది కిడ్స్ అయితే మస్ట్ అండ్ should ఇది ఆర్డర్ చేసుకుని ఎంజాయ్ చేస్తారు.
ఎస్, నేను
కిడ్స్ ఎక్కువ పూరి పూరి
పూరి.
ఏమండి వాడి
మా దేవుడు పూరి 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 లేదు, పూరి బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది, చట్నీ బాగుంది,
ఫస్ట్
పిల్లలకైతే ఇది ఆర్డర్ చేసేసండి. మీరు ఏదైనా పూరి ఎప్పుడు తినేదే కదండి, రెగ్యులర్ గా పూరి
కర్రీ బాగుంది, పూరి అయితే చాలా బాగుంది. పూరి తినండి. పూరి ఎప్పుడు తినేది కదా
కానీ
ఇడ్లీ అవన్నీ
అని ఇక్కడ పూరి తినవు కదా, మీ ఇంట్లో పూరి తింటావు, ఇక్కడ పూరి ఎవరు తింటావు మరి చెప్పు.
మస్ట్ అండ్ should we try
wait నేను చెప్తాను. నేను ఎందుకు ఇక్కడ తినమన్నానంటే, first పల్లీ చట్నీ మన ఇంట్లో చేసినట్టుగా ఉంది.
Yeah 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 ఎందుకంటే కొంచెం ఉప్పు ఎక్కువగా ఉంది, అందుకే నచ్చింది మీకు.
ఉప్పు కాదు, నాకేం లేదు, అంటే మన ఇంట్లో చేసుకున్నట్టుగా ఉందిరా. అంటే కొన్నిట్లలో అన్ని రకాలు కలుపుతారు కదా, స్వీట్ స్వీట్ గా కలుపుతారు, అది లేదు.
అవును అవును, అవి వేసి
అట్ the same time
puri బాగుంది.
పూరి బాగుంది, కారపు దోశ, అదేంటి కడప కారం దోశ, ఇది ట్రై చేయండి.
Kadapa కారం దోశ
నోరంతా కొంచెం
మాకు 3 రోజులు అయింది నో చెప్పదు.
చప్ప చప్పగా ఉంది.
ఈ తినగానే నాకు కొంచెం నాలుకకి తగిలింది.
ఇది తినండి, ఇది మస్ట్ అండ్ should.
నిన్న అరుణాచలంలో మేము స్పైసీ ఏంది జీరా రైస్ చెప్పామండి.
వాడి దోశని పక్కన పెట్టావు. అది వడ.
చిన్నది
దాన్ని చూసి మధు గారు
వేణుగారు వడ కూడా చూడండి, వేణుగారు తింటారు ఇప్పుడు, చాలా స్మూత్ గా చేస్తారు.
ఇది డీప్ డ్రైవ్ చేసిన వడ
చాలా
టీ ఒక
సాంబార్లో చాలా
చాలా చాలా
యాక్చువల్గా
బాగుందంట.
ఇదిగోండి
టీ ఒకటి ఉంటే బాగుండేది, కానీ టీ లేదు ఇక్కడ.
టీ లేదా?
కాఫీ
కాఫీ చేపిద్దాం, టీ చేపిద్దాం.
టీ చేస్తారా మాకు? చేయొచ్చుగా టీ.
కాదు ఏమంటే ఇది కొంచెం టీ దొరకదా?
tea tea
Tea tea tea
tea పెట్టించండి ఒక నలుగురికి,
5 5
5.
5 5. Thank you.
చూడండి పూరి వచ్చాయి,
కానీ మీ ఇడ్లీ ఒక పీస్ తినేస్తే
వస్తుందా?
పూరి పూరి
వస్తున్నారు 4 పిల్లలు, 5 పిల్లలు ఉన్నారు ఇంకా.
5 పిల్లలు.
అవును వస్తున్నారు, యోధ, దీవెన వాళ్ళంతా వస్తున్నారు.
7 ఓకే.
ఉన్నారు ఉన్నారు.
ఇది తీసేస్తారు.
కాదు, ఆమె నేను ప్లేట్ పూరి తిన్నా.
మళ్ళీ తింటున్నావా? తీసేయి.
నేను ఇందాక దోశ రాకముందు చెప్పిన వాళ్ళు
చెల్లి తినడిగింది మా చెల్లి.
పూరి తిన్నారు, కడప దోశ తిన్నారు, ఆపే తిన్నారు.
హాఫ్ తిన్నా, హాఫే తిన్నా, ఆమె తీసుకుంది.
మళ్ళా ఇంకో అసలు లాక్కుంటున్నారండి ఇక్కడైతే బయట బయట అని మొత్తం అసలు
పూరి తీసేయండి ప్లేట్. ఇవ్వు, నీకెందుకు?
నేను తింటా.
ఆహా వద్దు, వాడు ఇందాక
అన్నయ్య తీసుకోండి, టేస్ట్ చేయండి.
నా దోశ తీసుకున్నారు మీరు
నాని నువ్వు తిను ఇంకా.
ఒక దోశ అక్కడ తీసుకో.
మధ్యలో. ఆహా, నాకు ఉంది ఇంకా ఒకసారి
పూరి ఉంటే చాలు వీడు బతుకుతాడు. పూరి టేస్ట్ చేసి చెప్తా అది ఎలా ఉంది.
అసలు ఇవి ఏమో ఆర్డర్ చేయలేదు, వచ్చి తింటూనే ఉంది.
నన్ను చేయరా?
నువ్వు లావు కనిపిస్తున్నావు అందుకోసం తీయట్లే దగ్గర నుంచి.
పూరి కర్రీ కూడా ఇంట్లో చేసుకున్నట్టే ఉంది.
పూజ తింటే పూజ లేదు
ఎవరు మా సైడ్ అయినా ఏంటి,
అడిగే ఎక్కడ.
తెలంగాణ కదా.
అంటే కెమెరాకి ఇటు దగ్గరగా ఉన్నావు కదా ఇంకా, అందుకోసమని కొంచెం అటేసుకొని కుర్చీ ఇంకా మొత్తం జరుపుకో ఇంకా.
హలో హలో సురే
సరిగా తినలేదండి, అందుకోసమని మళ్ళీ ఆర్డర్ చేసుకున్నాం ఇప్పుడు వడ సాంబార్.
మధు మధు మధు
అండ్ మా కోసం స్పెషల్ గా మళ్ళీ టీ పెట్టించారు.
నిజంగా చాలా బాగుంది.
ఇక్కడ ఓన్లీ కాఫీ మాత్రమే అవైలబుల్ అన్నమాట.
ఈరోజు టీ లేదు, అయితే మనకి మళ్ళీ అడిగి మనం పెట్టించుకున్నాం.
ఈ రోజు ఒక్క రోజు ఉంటుందా?
రోజు టీ ఉంటుంది.
ఓ ఓన్లీ కాఫీ అన్నయ్య.
ఓన్లీ కాఫీ అంట.
అవును, టీ కూడా ఉందమ్మా, మెనూలో టీ ఉంది.
అంటే ఇప్పుడు లేదు.
ఇప్పుడు లేదు, వాడు చెప్పడం అర్థం కాలేదు.
ఓకే ఓకే ఓకే.
అదే మీకు చెప్తాను, ఇప్పుడు లేదు.
సో టీ కూడా అవైలబుల్ గానే ఉంటుంది. మేము వచ్చిన టైంకి కంప్లీట్ అయిపోయింది.
మెనూలో లేదు టీ అన్నారు.
సో ఇప్పుడు టీ కూడా తీసుకొచ్చారు.
టీ తాగుతావా అమ్మా? టీ తాగుతావా ఫస్ట్? పూరి ఇడ్లీ వడ సూపర్ ఉన్నాయి. దోశ చెప్పావా? ఏ చీజ్ దోశ ఇవ్వరా ఒకసారి, తిని టేస్ట్ చేస్తాను. అనును వాళ్ళు టేస్ట్ చేయాలి.
లేటుగా వచ్చారండి, లేట్ కమర్స్.
ఫోన్ చేసిన వాళ్ళ డాడీకి 204 అని చెప్పిండంట.
నాని ఇటు నాని బ్లాక్ వస్తున్నాయి ఇటు. ఇప్పుడు ఓకే. అదే ఇట్లా వచ్చేస్తా అంటే అందరు వస్తున్నారని.
బాగుందా?
చిన్న చేతులు దీవా,
గుడ్డోళ్ళ.
చిన్న చేతులు తీసి అటు. ఎంతసేపు పాప ఇంకా అయిపోయిందా? ఎలా ఉంది నా ఫుడ్ ఇక్కడ? బాగుంది కదా? మనం లాస్ట్ 3 డేస్ నుంచి ఇక్కడ ఎంజాయ్ చేసినాం ఫుడ్ బాగా. వడ సాంబార్ టేస్ట్ చేయండి.
నాకుంది ఎక్కువ వడ సాంబార్ సూపర్ ఉంది.
ఒక్క బయట టేస్ట్ చేయండి తర్వాత.
మా యోధాకు మేము హాయ్ మాత్రమే చెప్పగలం. హాయ్ యోధా, టేస్ట్ ఎలా ఉందన్న? సూపర్ ఉందంట.
బాగుంది
మా రేణు చూసారా, ఫస్ట్ మా బ్యాచ్ లో ఉంది, ఈ బ్యాచ్ లో ఉంది, ఇంకా కంటిన్యూ అయితే ఇంకోటి వాళ్ళ బ్రదర్ కూడా.
వడ సాంబార్. ఏం కాదు, ఒక్క బయట టేస్ట్ చేయండి.
ఆ బుక్కలు పెట్టిద్దాను మా ఆ బుక్క
అరే పట్టండి. రామచంద్ర
అయినా సరే బుక్
ఇంకోండి మా లక్కు బాగుందా? లక్కు ఏమేమి తిన్నావు? పిజ్జా దోశ తిన్నా? వండర్ కిడ్ అండి, వండర్ కిడ్. ఎంత ఏం చేసినా అలసిపోదు. పరిగెత్తమంటే పరిగెడుతుంది, దూకమంటే దూకుతుంది.
కాదు అనాలి.
1 అవర్ పడుతుందా?
దాని జస్ట్ దాన్ని ఒక్కదాన్ని వదిలేసి వచ్చారే పాపం.
ఇందాక ఇద్దరు కూర్చున్నారు అక్కడ, జెసీటీ వచ్చేసింది.
అవును,
బ్యాచ్ ఇక్కడ ఒక బ్యాచ్ అయింది,
కూర్చోన్నాను ఏదో అటు పక్కన కంపెనీ కూర్చో.
అది మ్యాడ్ బ్యాచ్ అంటారు కదా, ముగ్గురు.
మ్యాడ్.
వేణుగారు టీ తీసుకోండి, మధు చల్లగా అయిపోయింది.
వస్తుంది.
ఇద్దరు అత్తలు ఉన్నారు, ఒక్కరు చిక్కు తినడానికి రాలేదు నా బిడ్డకి. తిరుపతి నుంచి వెళ్ళిపోతుంది, ఏడుస్తుంది.
అసలు మా చెల్లె కాళ్ళు బాగాలేవు, మీరు అట్లా తోసేస్తే ఎట్లా అండి?
ఎట్లా చూసాను, జస్ట్ ఇట్లా అన్నాను అంతేగా.
అయ్యో మళ్ళీ తోస్తారా?
నేనేమన్నాను, జస్ట్ ఏమా ఉమా బాగున్నావా అని అన్నాను.
అయ్యో మళ్ళీ తోస్తారు.
దాని మాత్రానికే నన్ను ఇంత మాట్లాడాలా? నేనేమన్నాను, ఏమమ్మా ఉమా బాగున్నావా అని ఇట్లా అన్నాను. ఈ మాత్రానికి ఇట్లా అయిపోవాలా?
మాట్లాడండి, మాట్లాడండి, మా చెల్లెని దొయ్యొద్దండి.
ఏమమ్మా ఉమా, ఏమో
ఆగో మీ చెల్లెని దొయ్యండి, మీ చెల్లెని దొయ్యండి.
ఏమమ్మా సునీత అని ఇట్లా అన్నాను.
పోయి అందరు పోయినారు, ఉమాకాంతనే పడతారు.
నేనేమన్నాను కాదు, నేనేమన్నాను, ఏమమ్మా ఉమా ఇట్లా అన్నాను.
అంటే అది వామ్మో మళ్ళీ అయ్యా
దానికి అట్లా నేనేమన్నాను, ఇట్లా నేను ఇట్లా అన్నాను కదా, ఏమన్నాను, నేనేమన్నాను, ఏమమ్మా అని ఇట్లా అన్నాను అంతే కదా.
అంటే కాదు కాదు, మధు గారి ఉద్దేశం ఏంటంటే, తన్ని ఎగ్జాంపుల్ తీసుకోమని.
ఏమమ్మా అని ఇట్లా అన్నాను అంతే కదా. అంతే అయిపోయింది వచ్చి నేను ఏదో పెద్ద.
సో నిన్న మేము అరుణాచల్ నుంచి స్టార్ట్ అయ్యి చిత్తూరు మీదుగా తిరుపతికి వచ్చి తిరుపతిలో నైట్ ఇక్కడ స్టే చేసామండి. ఆ స్టే మాత్రం చాలా మంచిగా ఉంది, అకామిడేషన్ అంతా రీజనబుల్ ప్రైజెసే ఉన్నాయి ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసేసి పొద్దున ఎర్లీ మార్నింగ్ ఇక్కడ మన నందకంలో బ్రేక్ఫాస్ట్ చేసాము. బ్రేక్ఫాస్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. మన అంటే మేము 2-3 రోజుల నుంచి చెన్నైలో ఉన్నాం కదా, అంటే తమిళనాడులో ఉన్నాం కదా. తమిళనాడు అంటే అక్కడ మొత్తం మాకు ఏది ఆర్డర్ చేసినా స్పైసీగా లేకుండే, బట్ ఇక్కడికి వచ్చాక మాకు అంటే తిరుపతి స్పైసీ ఫుడ్ అండి. ఇంకోటి కడప కారం దోశ, నెక్స్ట్ వచ్చేసి మనకి అంటే దోశలలో వెరైటీ వెరైటీ దోశలు ఉన్నాయి. పూరి బాగుంది, ఇడ్లీ బాగుంది, ఎస్పెషల్లీ చట్నీ అంతా బాగున్నాయి. ఇంకోటి వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. సో మీకు దీనికి సంబంధించిన అంటే డిస్క్రిప్షన్లో మీకు పెడతాను లొకేషన్, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసేసి అంటే మేము స్టే చేసింది ఇక్కడ అండి. ఇప్పుడైతే మేము ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతున్నాము. ఎటు వెళ్తున్నాము ఏంటి అనేది మీరు కంటిన్యూగా వ్లాగ్లో చూడండి. Thank you.
Your good name? Naveen. Okay. But
అని చెప్తుంది ఇక.
ఓ అమ్మా, WWF నడుస్తుంది ఇక్కడ.
అమ్మా! వద్దు వేదాంత్, వేదాంత్ వద్దు.
మామ, మామ.
నీ కొడుకు వచ్చిండు, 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 వచ్చిండు. ఇంకోటి వచ్చింది, ఇంకోటి వచ్చింది, వచ్చింది, వచ్చింది.
పైన ఫ్యాన్ చూడండి ఒకసారి. లేచి మళ్ళీ చేతిలోకి వస్తుంది.
వద్దు. మీరు వెళ్ళండి, పదండి.